Hello hi friends, మొదటి టెస్టులో అయితే మన టీమిండియా ఘనంగా ఆరంభించిందనే చెప్పాలి. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ అలాగే శుభ్మన్ గిల్ సూపర్ సెంచరీలు చేయడంతో టీమిండియా అయితే మొదటి రోజు ఏకంగా మూడు వందల యాభై తొమ్మిది పరుగులు చేసింది, మూడు వికెట్లు కోల్పోయి. మొదట టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకున్న ఇంగ్లాండ్కు మన ఓపెనర్లు అయిన యశస్వి జైస్వాల్ అలాగే కేఎల్ రాహుల్ అద్భుతంగా రాణించడంతో మొదటి వికెట్కు తొంభై ఒక్క పరుగుల పార్ట్నర్షిప్ అయితే రాణించారు. అనంతరం శుభ్మన్ గిల్ అలాగే వచ్చేసి మనకు యశస్వి జైస్వాల్ రాణించడంతో రెండో వికెట్కు వంద పరుగుల భాగస్వామ్యం లభించింది. ఆ సమయంలోనే మన యశస్వి జైస్వాల్ సూపర్ సెంచరీ చేశాడు. అలాగే మన కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్ కూడా రాణించడంతో హాఫ్ సెంచరీ చేశాడు. అనంతరం మన శుభ్మన్ గిల్ సూపర్ సెంచరీ చేశాడు. కేవలం నూట ఇరవై ఏడు బంతుల్లోనే సెంచరీ సాధించాడు మన శుభ్మన్ గిల్. అనంతరం రిషబ్ పంత్తో కలిసి మన కెప్టెన్ అయిన శుభ్మన్ గిల్ అయితే కీలక ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే మరో ఎండ్లో ఆడుతున్న రిషబ్ పంత్ కూడా తనదైన శైలిలో ఆడుతూ హాఫ్ సెంచరీ అయితే చేశాడు. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.